నవరాత్రుల విధానం తీసుకురావడానికి కారణం ఏమిటంటే 3 3 3 రోజులుగా విభాగం చేసి దేవి ఉపాసన చేస్తారు. ఉపాసన అంటే దగ్గరగా కూర్చొనుట అని అర్థం. ఆధ్యాత్మికంగా మనం అమ్మవారికి దగ్గరగా ఉండడం. మొదటి 3 రోజులు మహాకాళి స్వరూపం ఉపాసన చేయాలి. ఈమె మనలోని దుర్గుణాలను పోగొడుతుంది. మిగతా 3 రోజులు మహాలక్ష్మి స్వరూపంగా అమ్మవారిని ఉపాసన చేయాలి. ఈమె మనకు సద్గుణాలను ప్రసాదిస్తుంది. చివరి 3 రోజులు సరస్వతి స్వరూపంగా అమ్మవారిని ఉపాసన చేయాలి. ఈమె సకల జనులకు శుభాలను కలిగిస్తుంది. ఈ 9 రోజులు కూడా నవరాత్రులు అని ఎందుకంటారంటే, రాత్రి అనగా చీకటి, అది అజ్ఞానానికి గుర్తు. మనలోని అజ్ఞానాన్ని తీసి అమ్మవారు మనకి జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. ఈ దీక్ష చేసేటప్పుడు మనం కొన్ని నియమాలను ఖచ్చితంగా పాటించాలి. ప్రతిరోజు ఒకే సమయానికి పూజ చేయాలి. 9 రోజులు నేల మీద నిద్రించాలి. బ్రహ్మచర్యం పాటించాలి. పరనింద మాని లౌకిక విషయాలు వదిలి నిరంతరం అమ్మవారి నామస్మరణ చేయాలి. మనం ఈ 9 రోజుల్లో మొదటి రోజు బాలా త్రిపుర సుందరీ దేవిగా అమ్మవారిని పూజిస్తాం. ఈమెకు కట్టె పొంగలి నైవేద్యం. రెండవ రోజు గాయత్రీదేవిగా పూజిస్తాం. ఈమెకు పులిహార నైవేద్యం. మూడవ రోజు అన్నపూర్ణాదేవి, ఈమెకు కొబ్బరి అన్నం నైవేద్యం. నాలుగవ రోజు లలితా త్రిపుర సుందరీదేవి, ఈమెకు పాయసం నైవేద్యం. ఐదవ రోజు మహాచండీదేవి, ఈమెకు దద్దోజనం నైవేద్యం. ఆరవ రోజు మహాలక్ష్మీదేవి, ఈమెకు కేసరి నైవేద్యం. ఏడవ రోజు సరస్వతీదేవి, ఈమెకు శాకాన్నం నైవేద్యం. ఎనిమిదవ రోజు దుర్గాదేవి, ఈమెకు చక్కెర పొంగలి నైవేద్యం. తొమ్మిదవ రోజు మహిషాసుర మర్దిని, ఈమెకు బెల్లం అన్నం నైవేద్యం. శనగలు, పానకం, వడపప్పు, బూరెలు కూడా నైవేద్యంగా సమర్పించవచ్చు. ఈ 9 రోజులు అమ్మవారిని మనం లలితా సహస్రనామ స్తోత్రం పారాయణం చేస్తూ పూజించవచ్చు. అంత సమయం లేదనుకున్నప్పుడు దేవి ఖడ్గమాలా స్తోత్రం పారాయణం చేయవచ్చు. మహాలక్ష్మి స్వరూపంగా అమ్మవారిని కొలిచేటప్పుడు మహాలక్ష్మి అష్టకం పఠించవచ్చు. మన సమయాభావాన్ని బట్టి మనం పూజించవచ్చు. భక్తి ప్రధానం. మరియు పూజ చేసేటప్పుడు నియమం ప్రధానం. నియమనిష్టలతో ఈ 9 రోజులు అమ్మవారిని పూజించి అమ్మవారి కరుణను.